హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఉండే పాలధార పంచదార నది కోసం, అలానే హటకేశ్వర దేవాలయం, శ్రీ లలితాదేవి పీఠాన్ని ఈరోజు మన వీడియోలో సందర్శిద్దామా? శ్రీశైలం నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాలధార పంచదార ఉత్కంఠభరితమైన ప్రకృతి దృశ్యాలను అందిస్తుంది. మంత్రముగ్ధులను చేసే అందంతో పాటు ఈ సహజ ప్రవాహాల మతపరమైన అనుబంధాన్ని కూడా కలిగి ఉన్నాయి. ఈ నది పేరు శివుడి పేరు నుండి వచ్చింది. పలధార అనే పేరు శివుని నుదుటి నుండి ఉద్భవించిన ప్రవాహాన్ని సూచిస్తుంది. ఎందుకంటే పహల్ అంటే నుదుటి మరియు ధర అంటే ప్రవాహం. పంచదార అనే పేరు శివుని ఐదు అంశాలను సూచిస్తుంది. పంచ అంటే ఐదు మరియు ధర్మం అంటే ప్రవాహం. పాలధార పంచదారను పవిత్ర హిందూ గ్రంథాలు, పురాణాలలో కూడా వర్ణించారు. పురాతన గ్రంథం స్కంద పురాణం ఈ నది ప్రవాహాన్ని భోగవతిగా వర్ణిస్తుంది. ఇది తరువాత కృష్ణానదిలో కలుస్తుంది. పురాణాల ప్రకారం శ్రీ ఆది శంకరాచార్యులు ఎనిమిదవ శతాబ్దంలో తన ప్రయాణాన్ని ప్రారంభించడానికి ముందు ఇక్కడ ధ్యానం చేస్తూ గడిపారు. దీని కారణంగా శారదాదేవి మరియు శ్రీ ఆది శంకరాచార్యుల విగ్రహాలు ఇక్కడ నిర్మించబడ్డాయి. ఈ వాగులు హటకేశ్వరంనకు ఎదురుగా ఉన్నాయి. అందువలన పర్యాటకులు రెండు సందర్శనలను కలిసి చూడవచ్చు. శ్రీశైలంలో హటకేశ్వరం ఒక ఆసక్తికరమైన సందర్శన ప్రదేశం. శ్రీశైలంలోని నల్లమల కొండల పాదాల వద్ద ఉన్న హటకేశ్వర ఆలయం భక్తులలో ఒక ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. శ్రీశైలం పర్యటన కోసం వచ్చే ఎవరైనా ఈ పురాతన ఆలయాన్ని కూడా సందర్శిస్తారు. ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. ఆలయంలో ఒక ఆధ్యాత్మిక శివలింగం ప్రతిష్ఠించబడింది. పదకొండు లేదా పదమూడవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయం చారిత్రాత్మకంగా ముఖ్యమైనది. ప్రముఖ తత్వవేత్త శ్రీ శంకరాచార్యులు తన తాత్విక గ్రంథాలలో ఒక దానిని ఇక్కడే రాశారు. హటకేశ్వరం ఆలయం వెనుక ఉన్న పురాణాల ప్రకారం శివునికి గొప్ప భక్తుడైన ఒక కుమ్మరి సాధారణ జీవితాన్ని గడిపేవాడు. అతను తన ఆహారాన్ని యాత్రికులకు ఇచ్చేవాడు. ఒకరోజు అతన్ని పరీక్షించడానికి శివుడు ఒక యాత్రికుడి రూపంలో కనిపించి ఆహారం కోసం వేడుకున్నాడు. దురదృష్టవశాత్తు కుమ్మరి ఇంట్లో ఆహారం లేదు. యాత్రికుడికి ఆహారం అందించలేకపోవడంతో నిరాశ చెంది అతను శివుడిని ప్రార్థించాడు. అతని అచంచలమైన భక్తికి సంతోషించి అతను ఒక కుండలో కనిపించాడు. అందుకే ఈ ఆలయాన్ని అతికేశ్వరం అనే పేరుతో పిలుస్తారు. అతిక అనే పదం నుండి అంటే కుండ ముక్క అని అర్థం.
అతికేశ్వరం అనే పదం తర్వాత హటకేశ్వరం అని పిలువబడింది. ఇప్పుడు మనం వెళ్తున్నది అక్కడే దగ్గరలో ఉండి శ్రీ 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 లలితాదేవి పీఠానికి అమ్మ దర్శనం కోసం వెళ్తున్నాం. ఇక్కడ ముందుగా సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం కలుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఫ్రెండ్స్, ఇక్కడ భక్తులు ఏం చేస్తున్నారో చూస్తున్నారు కదా. ఇక్కడ ఒక పీఠం పైన ఒక వన్ రూపీ కాయిన్ నిలబడిస్తే మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయంట. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇదేనండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.